హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome to my channel. శివరాత్రి రోజు మా ఊర్లో పూజ జరిగిందండి. అక్కడ శివాలయం ఉంది, చిన్న టెంపుల్ మా ఊరు దగ్గరే. మా ఊరు వెళ్ళాము, అక్కడైతే మేము పూజ చేసామండి. వినయ్ని తీసుకొని వెళ్ళాను. వినయ్ అయితే మా అత్తమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాడు, ఇంటి దగ్గర. నేను మా వారు వెళ్ళాం. పైన గుట్ట ఎక్కాలి కాబట్టి వినయ్ని తీసుకెళ్ళాలి అక్కడికి. వినయ్ మా అత్తమ్మ దగ్గర ఇంటికాడ ఉంటే మేము పూజకి వెళ్ళాము. నేను మా వారు పూజ చేసుకొని ఇక్కడ పంతులు మాతో పూజ చేయించారండి. నేను మా వారు పూజ చేసాము. చిన్న బాబు అయితే రాలేడు. పూజ అయితే చాలా ఘనంగా జరిగింది. చూడటానికి చిన్న టెంపుల్ అయినా బాగుంది. మంది కూడా చాలా మంది వచ్చిర్రు. అక్కడ అన్నదానం కార్యక్రమం కూడా జరిగిందండి. మా ఊరోళ్ళంతా కలిసి అక్కడ చేశారండి. ఓ మూడు ఊర్లు, చిన్న చిన్న ఊర్లు కలిసి అక్కడ భోజనాలు పెట్టారు. ఇదైతే మొత్తం గుట్ట పైన అండి.
ये हमार सासू।
గుట్ట పైన శివాలయం దగ్గర. ఇక్కడ కొంచెం కిందిలో భోజనాలు పెడతారు. ఇక్కడ మొత్తం మా ఊరోళ్ళు ఉన్నారు, పూజ చేస్తున్నారు. చాలా మహిమగల దేవుడు అండి. ఒక 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు అవుతుంది అక్కడ దేవుడు వెలిచాడు. కలలో వచ్చి చెప్తే మా మామయ్యకి, అక్కడ వెళ్ళి చూస్తే నిజంగానే శివలింగం ఉందండి. అప్పటి నుంచి అయితే అక్కడ జాతర, అన్నదానాలు అన్నీ చేస్తారు. వీళ్ళందరూ కిందికి వెళ్తున్నారండి భోజనాలకి. గుట్ట పైన ఏమో శివుడు, చిన్న టెంపుల్ ఉంది. అక్కడ పూజ చేసుకొని అందరూ ఉపవాసాలు ఉంటారు కదా, ఇక్కడే తింటారు అందరూ. కాలినడకనే వెళ్ళాలండి పైన, అంత పైన ఉంది. మా ఊరికి దగ్గర అక్కడ, మా ఊర్లోనే. మా వినయ్కి అయితే ఎక్కడుందని తీసుకెళ్ళలే నేను. మా అత్తమ్మ ఉంది ఇంటికాడ. మా వినయ్ని తీసుకొని మా అత్తమ్మ దగ్గర పెట్టేసి మేమైతే వెళ్ళాము. వీళ్ళంతా మా ఊరు జనాలే. ఇక్కడ భోజనాలు పెడుతున్నారండి. భోజనాల దగ్గర చాలా మంది ఉన్నారు.
काई काम छे तो काई
చిన్న టెంట్ వేసిర్రు అక్కడ. మా ఊరు నుంచి మేమైతే పల్లిగుట్టకి వెళ్ళామండి. పల్లిగుట్టలో పెద్ద జాతర జరుగుతుంది. అక్కడైతే మా చిన్న మామయ్య ఇతను కనబడుతుండు. మా చిన్న మామయ్య తీసుకెళ్ళాడు మాకు. మా వారైతే రాలే, వినయ్ దగ్గర ఉన్నారు. నేను, మా చిన్న అత్తయ్య మేమందరం కలిసి వెళ్ళామండి. మా పక్కనే ఉంది చూడు ఒక ఆమె, మా వీడియోల కోసం ఆమె నా పక్కనే కూర్చుందండి. చూడంగానే బాగా నవ్వొచ్చింది అమ్మాయిని చూడంగానే. నేను కూడా వీడియోలో కనబడతా కానీ మా పక్కనే వచ్చి కూర్చున్నది. అసలు ఆమె ఎవరో మాకు తెలియదు, మా సబ్స్క్రైబర్ అంట తను. ఇతను మహారాజ్ అని అందరికీ బొట్టు పెడతారండి, లైన్లో ఉండే వాళ్ళకందరికీ. ఇక్కడ చూడండి, ఈ మహారాజుకు చూడటానికి ఎక్కడెక్కడి నుంచో చాలామంది వస్తారండి. తన చేతులతోని తనే బొట్టు పెడతాడండి అందరికీ.
ఇక్కడ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, మొత్తం లైన్లో వెళ్తారు. ఇక్కడైతే రుద్రాక్షలు ఇస్తారండి మనిషికి ఒకటి. లైన్ కట్టి అందరూ వెళ్ళాలి, మనిషికి ఒకటి ఇస్తారు. రుద్రాభిషేకం చేసింది ఉంటుంది అక్కడ. అంటే ఇక్కడ మంచిగా దర్శనం చేసుకొని, మహారాజుకి దర్శనం చేసుకొని అక్కడైతే అందరికి రుద్రాక్షలు ఇస్తారండి. చాలా పెద్ద లైన్ ఉంది ఇక్కడ. వీడియో కొంత కొంతనే తీసిన, ఫోన్ పట్టుకునేస్తలేరు అక్కడ. నూకేస్తున్నారు, అస్సలే నిలబడనిస్తలేరండి. ఇక్కడ చూడండి, ఇతనే మహారాజు అన్నమాట. మహారాజు పేరు ఏదో ఉంది, ఇక్కడ శివుడి విగ్రహం పెట్టిరండి ఇక్కడ. రుద్రాక్ష తీసుకుని మనం అక్కడ నుంచి వెళ్ళిపోవాలి. దర్శనం చేసుకొని అక్కడే భోజనాలు ఉంటాయి. చాలా పెద్ద జాతర, చాలా జనాలు వస్తారండి. చూడండి ఎంత పెద్ద హాల్ ఉంది ఇక్కడ. అలా దిగుతూ దిగుతూ ఇక్కడ చిన్న విగ్రహాలు లాగా ఉన్నాయండి. ఇక్కడ అన్ని విగ్రహాలకు మొక్కుకుంటూ కిందికి వెళ్ళిపోవాలి. చాలా జనాలు ఉన్నారు. హనుమంతుడు అంటారండి ఇక్కడ. చూడండి ఎంత జనాలు ఉన్నారో.